Welcome to Star nine News.
Tirupati జిల్లా గూడూరుకు చేరుకున్న నారా చంద్రబాబు నాయుడుకు రహదారి సమీపంలో హెలిప్యాడ్ ఏర్పాటు చేసిన హెలికాప్టర్లో హెలిప్యాడ్ వద్ద మాజీ ఎమ్మెల్యే టీడీపీ అభ్యర్థి పాశం సునీల్ కుమార్, తిరుపతి ఎంపీ బీజేపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాదరావు, టీడీపీ నేత పనబాక కృష్ణయ్య, గంగాప్రసాద్, నానాజీ, పరస నెలవెల ప్రముఖులు ఘన స్వాగతం పలికి పుష్పగుచ్చాలు అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా chandrababu naidu సమక్షంలో పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో కోటాకు చెందిన జిల్లా కేంద్ర సహకార బ్యాంకు మాజీ వైస్ చైర్మన్ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, చిట్టమూరు మండలానికి చెందిన వైసీపీ నేత దువ్వూరు మధుసూదన్ రెడ్డి, చిల్లకూరు మండలం బల్లవోలుకు చెందిన వైసీపీ నాయకులు దువ్వూరు కృష్ణారెడ్డి, దువ్వూరు వినయ్ కుమార్ రెడ్డిలు, వాకాటు కోట వైసీపీ నేతలు సన్నారెడ్డి, విజల్ రెడ్డి, దువ్వూరు జనార్దన్ రెడ్డి టీడీపీలతో పాటు పలువురు టీడీపీలోకి చేరారు. వీరికి చంద్రబాబు టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.